Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుడు మరి ఈ దినము కూడా ప్రభు యొక్క మహాకృపచేత మనలందరినీ తన భద్రత కలిగిన రెక్కల క్రింద ఆశ్రయమిచ్చి, ఆనందమిచ్చి, ఆరోగ్యమిచ్చి, అన్ని అవసరాలు తీర్చి మరి ఈరోజు ఉన్నట్టుగా సజీవుల లెక్కల్లో ఉంచిన ప్రభుకి ఎంతైనా మహిమ కలుగును గాక. రండి, ఈరోజు కూడా ప్రభు యొక్క వాక్యము ధ్యానం చేసుకుందాం. చూసినట్లయితే కొంతమందిని చూసినప్పుడు చాలా ధైర్యం వస్తుందండి. కొంతమందిని చూసినప్పుడు ఉన్న ధైర్యం కూడా పోతుందండి. కొంతమంది వాళ్ళు ఉన్న శ్రమలు, కష్టాలు, బాధల్లోని వాళ్ళు చూపించే విశ్వాసాన్ని మరి తలుచుకున్నప్పుడు అరే మనం ఎందుకు ఇలాగ ఉండలేకపోతున్నాం అని అనిపించేలా ఉంటారు. ఒకసారి ఒక ఆయనకి మరి గుండె బైపాస్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఆయన మంచి విశ్వాసి, ఆ కుటుంబం అంతా మంచి విశ్వాసులు. మరి ఆ విశ్వాసుల కుటుంబంలోని ఆయనకి మరి గుండె సంబంధిత వ్యాధి వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, డాక్టర్లు ఈయనకి బైపాస్ సర్జరీ చేయాలి అన్నారు. అప్పుడు వాళ్ళంతా ఏడుస్తారని, వాళ్ళంతా కదిలిపోతారని, వాళ్ళంతాను చాలా ఇబ్బంది అయిపోతారని అందరూ చాలామంది అనుకున్నారు. అయితే అక్కడికి వెళ్ళి నేను వాళ్ళని అడిగినప్పుడు, ఏమ్మా మరి మీకు ఈ పరిస్థితుల్లో ఆయన వయసు చూస్తే చాలా ఉంది, మరి మీకు ఏం అనిపించట్లేదా, మరి ఏమనుకుంటున్నారు మీరు అన్నాడు. వారి భార్య అన్నది, ఏం భయం లేదయ్యా, ఏం భయం లేదు, యేసు ప్రభువుందు మేము విశ్వాసం ఉంచాం, చంపిన ఆయనే బ్రతికించిన ఆయనే, ఇదిగో ఈయన తీసుకొని వెళ్తున్నాము హాస్పిటల్కి, అక్కడ ఆయన సజీవుడిగా మరలా తిరిగి వస్తే కృతజ్ఞత కూడికి పెడతాం, ఒకవేళ ఆయన రాకపోతే ఆయన శరీరాన్ని తెస్తాము, ఆదరణ కూడిక పెడతాం, అదైనా ఇదైనా ఏదైనా మేము సిద్ధంగానే ఉన్నాం. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. ఆయన మారు మనసు పొందినోడు, రక్షణ పొందినోడు, ఆత్మచేత నింపబడినోడు. మరి ఆయన ఎక్కడికి వెళ్తాడో కూడా ఆయనకి నిశ్చయత ఉంది, మాకు నిశ్చయత ఉంది. మేము ఆయన గురించి భయపడాల్సిన, బాధపడాల్సిన పని అయితే లేదయ్యా అన్నాడు. అప్పుడు వాళ్ళని చూసినప్పుడు వాళ్ళని చూసినప్పుడు నాలోని విశ్వాసపు లెవెల్ ఇంకొద్దిగా పెరిగింది.
అంటే కొంతమందిని చూసినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే వాళ్ళ మాటలు కానీ వాళ్ళ చర్యలు కానీ చూసినప్పుడు సంతోషం వస్తుంది, అలాగే విశ్వాసం కూడా పెరుగుతుంది. కొంతమంది చాలా మేలులు పొందుకొని చాలా మేలులు పొందుకొని ఎక్కడో ఒక చిన్న ఆటంకం కానీ దేవుని పరీక్ష కానీ తగిలినప్పుడు, లేకపోతే స్వయంకృత అపరాధం వల్ల వచ్చిన కష్ట నష్టానికైనా సరే వెంటనే మరి విశ్వాసం నుండి తొలగిపోయేవారిగా ఉంటారు. వారు విశ్వాసం నుండి తొలగిపోయి, ఏం దేవుడు ఉంటే మాకెందుకు ఇలా జరగాలి, దేవుడుంటే మాకే ఎందుకు ఈ కష్టాలు, అసలు దేవుడు ఉన్నాడా అని అంటారంట అంటారంట. ఇదిగో దేవుడు ఎప్పుడు కూడా ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథములో నలభై తొమ్మిదవ అధ్యాయంలో ప్రభువు ఇలా మాట్లాడుతున్నారు. నలభై తొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో ప్రభు అంటున్నారు కదా, సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డలను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. ఎంత మంచి మాట. ఏమంటాడండి? సీయోను యెహోవా నన్ను మరచి ఉన్నాడని అనుకుంటుందంట. సీయోను అనగా సంఘము, లేదా నువ్వు. ఈ ఒక్క ఏక వ్యక్తిగా తీసుకుంటే నువ్వే సియోనువి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నన్ను మరచి ఉన్నాడు, నా ప్రభు నన్ను విడిచిపెట్టేశాడు అని అనుకుంటుందంట. కష్టాలు రాగానే మరి నోరు జారిపోతూ ఉంటారు చాలామంది. ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదంటారు. అందరికిలాగానే మనకి కూడాను, అందరిలాగానే మనము కూడాను. మరి ఈ అందరికీ లేని గొప్ప సంగతి ఏంటంటే, చెప్పుకోవడానికి మనకు ప్రభు ఉన్నారు, చెప్పుకోవడానికి ఒక ప్రార్థన మనకు ఉంది, మనకి నిరీక్షణ కలిగిన ప్రజలం. అందుకనే నిన్ను చూసినప్పుడు భక్తిహీనుడికి కూడా ధైర్యం రావాలి, భక్తి పుట్టాలి. అయ్యో, ఎంత గట్టిగా మరి దేవుని యొక్క అందులో విశ్వాసం ఉంచాడు, మరి ఈయనను బట్టి మరి ఆ ప్రభు ఎంత నమ్మదగినోడు కదా అని నిన్ను చూసి కొంతమందికి విశ్వాసం రావాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నన్ను మర్చిపోయాడు. ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా మనము మాట్లాడకూడదు. అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎవరినైనా చూసినప్పుడు నీకు ఏం రావాలంటే విశ్వాసం రావాలి. వాక్యం ఏం చెప్తుందంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు వైపు చూడాలంటండి. విశ్వాసం మనలోకి రావాలంటే విశ్వాసమును కర్త అయిన యేసు వైపు చూడాలంట.
ఆయన వైపు చూసినప్పుడు ఆటోమేటిక్గానే విశ్వాసం వస్తుంది. విశ్వాసం అంటే వాక్యం హెబ్రీ పత్రికలోనే రాయబడి ఉన్న మాట ఏంటంటే, విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. విశ్వాసం ఉంటే నీ కంటి ముందు కనబడితే, అవి కనబడి నువ్వు తాకితే, తెలుసుకుంటే అప్పుడు ఉన్నట్టుగా నువ్వు నమ్మేదేముంది అందులో? అందులో విశ్వాసంతో పనే ఉంది చెప్పండి? అన్నీ అక్కడ సమకూర్చబెడితే అది విశ్వాసం అంటావా? కాదు. అదృశ్యమైనవి ఉన్నాయి అని నమ్మాలంట. అదృశ్యమైనవి ఉన్నవంటకు రుజువు ఏంటయ్యా అంటే విశ్వాసము. విశ్వాసము. అందులోని మొదటిగా చూసినట్టయితే హనోకు దేవునితో నడిచాడంట. ఆ రోజుల్లోని దేవునితో నడిచాడంట. దేవునితో నడుస్తూ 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 ఆ విశ్వాసపు మాటలు దేవుని వైపు చూస్తూ ఆయనతో మాట్లాడుకుంటూ, మరి ఆయనకి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ ఆ హనోకు దేవునితో కూడా నడిచాడంట. ఆయన యందు విశ్వాసం ఉంచాడంట నీతిమంతుడిగా. ఆయన విశ్వాసం ఎంతగా నచ్చింది అని అంటే, నువ్వు వచ్చేవయ్యా నాతోనే అని దేవుడే తీసుకెళ్ళిపోయాడంట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా కొనిపోబడినను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోబడి కాబట్టి అతడు కనబడలేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేవ దయచేవాడని నమ్మవలెను కదా. వింటున్నారా? దేవుడు హనోకు దేవుని దగ్గరికి వచ్చాడు. విశ్వాసంలోని ఆయన దేవునితో నడిచాడు. ఆ నడకలోని ఇష్టుడై ఉన్నాడని మరి సాక్ష్యం పొందుకున్నాడంట దేవునితోని. అంత విశ్వాసం అన్నమాట. మన ఆర్ఆర్కే మూర్తయ్య గారు అంటారు, రోజు మాట్లాడుకుంటారంట సహ స్నేహితుల్లాగా ఇద్దరు సాయంత్రం అయ్యేసరికి ఇద్దరు మాట్లాడుకుంటారంట. ఆయన కూడా దాన్ని ఉపమాన రీతిగా మనకి అర్థం అవడానికి చెప్పారు. రోజు మాట్లాడుకుంటారంట. ఒకసారి మాటల్లో పడి మాటల్లో పడి ఈ లోకపు హద్దులు దాటి వెళ్ళిపోయారంట. పరలోకపు గవిని దగ్గర వరకు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయినప్పుడు ఒకసారి మళ్ళా ప్రభు చూశారు. అయ్యా నేను ఇక వెళ్ళనా అని అన్నాడంట హనోకు.
ఏం వెళ్తావయ్యా, ఇక్కడి వరకు వచ్చేసావుగా, మళ్ళీ ఇంకేం వెళ్తావులే, రేపైనా మళ్ళా నీ దగ్గరికి నేనే రావాలిగా, అదేదో ఇక్కడే ఉంటే మనం రోజు మాట్లాడుకోవచ్చులే అని అన్నాడంట ప్రభు. అంటే ఇది ఇలా జరిగింది అని చెప్పట్లేదు, కానీ కొనిపోయెను గనుక అతడు లేకపోయెను అన్న ఈ మాటకి మనకు అర్థం అవడానికి ఆ దైవ సేవకులు చక్కగా ఇలా వివరించారు. ఈ రోజున దేవునితో మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుకుంటున్నావా? ఆయనకి ఇష్టడై ఉన్నావా? విశ్వాసం కనపరుస్తున్నావా? నిన్ను చూసినప్పుడు మనం కూడా ఇలా భక్తి చేయాలిరా, మనం కూడా ఇలా ప్రార్థన చేయాలిరా, మనం కూడా దేవునితో ఇలా సమా సమయాన్ని గడపాలిరా అనిపించేలాగున్నావా? ఈ రోజున దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న, కొంతమందిని చూసినప్పుడు విశ్వాసం దానికి అదే పుడుతుంది, కొంతమందిని చూసినప్పుడు విశ్వాసం దానికి అదే తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రభువులను విశ్వాసం ఉంచరు, వారి జీవితాల్లో కార్యాలు చూడరు. వాళ్ళని బట్టి దేవుని నామము అన్యజనులలో లోకములో దూషి దూషణకి కారణమవుతుంటుంది. ఈ రోజున విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడని యేసు చూడాలి. ఇదిగో ఇక్కడ హనోకు నో హనోకు కనబడుతున్నాడు యేసుతోని. తర్వాత ఆ పక్కనే ఉన్నారు ఎవరంటే నోవాహు. ఆ విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడి తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసం బట్టి నీతికి వారసుడైపోయాడంటండి. నీతి అంటే నమ్మకం. నమ్మకం. బైబిల్లోని ప్రభు రాయించిన మాట రోమపత్రికలోని అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆ నీతిగా ఎంచబడడానికి ముందే ఈయన చరిత్ర ఉంది. ఒక ఓడను సిద్ధం చేసుకున్నాడంట. ఎందుకు అనంటే ఓడ దేనికి కావాలి? ప్రయాణానికి కావాలి. అది ఎక్కడ తయారు చేస్తారంటే ఒడ్డున తయారు చేస్తారు. ఇప్పుడు దానిని లోపలికి తీసుకెళ్ళాలి అని అంటే నీరు కావాలి. ఇప్పుడు ఈ నీరు లేకుండా ఎలాగా అని ఆలోచించాడంట. ఆలోచించినప్పుడు ప్రభు అన్నారంట, ఇంకా కొద్ది దినాలకి మరి నలభై రాత్రులు నలభై పగళ్ళు గొప్ప వర్షం కురవబోతుంది అన్నారంట. అప్పటికి వర్షం అంటే ఆయనకి తెలియదు. ఆదికాండంలోనే రాసింది, నేల నుండి ఆవిరి లెగిసి ఆ ఆవిరిలో నుండ తడి వల్ల మరి పంటలు పండేవి అని ఆదికాండం రెండో అధ్యాయంలో రాశారు ప్రభు. మరి ఆ రకంగా పండడం వల్ల అప్పటి వరకు వారి వర్షం అన్నదే ఎవరికి తెలియదు. అయితే దేవుడు ఇక్కడ ఏమంటారంటే, నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి, అది వరకు ఆయన చూడని సంగతి ఏంటంటే వర్షం.
ఆయన వర్షాన్ని చూడలేదు ఏ రోజున. అయితే దేవుడు అంటాడు, ఓడను తయారు చేయి, వర్షం కురవబోతుంది, ఓడలో మీరు ప్రవేశించండి, ఓడ నీటిలో తేలుతుంది, మీరు అందులో వెళ్ళిపోతారు. ఎవరైతే అందులోకి వస్తారో వాళ్ళందరూ రక్షించబడతారు, ఎవరైతే రా రారో వాళ్ళందరూ ఆ నీటిలో మునిగిపోతారు అని చెప్పాడు. ఇప్పటికీ కూడా అదే చెప్తున్నాం మనం. రక్షణ అనే ఓడ సంఘము, రక్షణ అనే ఓడ దేవుని యొక్క సన్నిధి, యేసు ప్రభు రక్తము, రక్షణ అనే ఓడ ఆయనందు విశ్వాసము అని ప్రకటిస్తూనే ఉన్నాము. కానీ నోవాహు కుటుంబాలు లాంటివి చాలా అరుదైన కుటుంబాలు చాలా తక్కువగా వస్తున్నాయి, చాలా తక్కువగా వస్తున్నాయి. ఇదిగో లోకంలోనే ఉండిపోతున్నారు. ఇదిగో ఆయన మాట యందు విశ్వాసం ఉంచట్లేదు. ఇక్కడ చూసినట్లయితే నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి హెచ్చరింపబడి, దేవుని చేత హెచ్చరింపబడి మరి ప్రభునందు విశ్వాసం ఉంచారంట. ఎప్పుడైతే విశ్వాసం ఉంచారో ఇగోండి ఓడను సిద్ధం చేశాడంట. ఓడను సిద్ధం చేసి సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడంట అందరికీ. నోవాహు దగ్గరికి వచ్చేవాళ్ళు, అయ్యా ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగేవారంట. ఏం చేస్తున్నావు అంటే ఓడను తయారు చేస్తున్నావు. ఓడ అంటే ఏంటి? ఓడ అంటే నీటి మీద ప్రయాణించేది. ఇది ఎందుకు అంటే ఇంకా కొంతకాలానికి గొప్ప జలప్రళయం రాబోతుంది. ఆ రాబోతున్న జలప్రళయంలోని ఎవరైతే ఈ ఓడలో ప్రవేశిస్తారో వాళ్ళు రక్షించబడతారు, ఎవరైతే బయట ఉండిపోతారో వాళ్ళు శిక్షించబడతారు, లేదా జలప్రళయంలో మరణిస్తారు అని వివరిస్తున్నాడు ఆయన. అందరూ ఎగతాళి చేస్తున్నారండి, పిచ్చోడిని చూసినట్టు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళెవ్వరూ కూడా వర్షాన్ని చూడలేదు. ఆ వర్షాన్ని చూడని కారణం చేత నోవాహు చేసే పని పిచ్చి పనిలా కనబడుతుంది. మరి ఆ కారణం వల్ల మరి నోవాహు ఎంతమంది ఎగతాళి చేసినా, ఎంతమంది గేలి చేసినా, ఎంతమంది విమర్శ చేసినా దేనిని పట్టించుకోకుండా దేవుని అందలి విశ్వాసం ఉంచాడు. ఈ రోజున నీ భక్తిని చూసి చాలామంది ఎగతాళి చేయొచ్చు, నీ ప్రార్థన చూసి ఎగతాళి చేయొచ్చు, నీ నమ్మకాన్ని చూసి నిన్ను పిచ్చోడు అనుకోవచ్చు. అయినా పట్టించుకోవద్దు. ఎందుకు అనంటే నువ్వు ప్రభు యందు విశ్వాసం ఉంచావు. ఒకానొక దినమున దాని తాలూకు సమాధానం వాళ్ళకి పొందుకుంటారు, తప్పకుండా దేవుడు చెప్తాడు వారికి. ఈ రోజున నోవాహు విశ్వాసం బట్టి నీతికి వారసుడయ్యాడు. ఈ రోజున నువ్వు నీతికి వారసుడు అవుతావు. తర్వాత లెక్కల్లో అక్కడ ఎవరున్నారంటే అబ్రహాము ఉన్నారు. అబ్రహాము ఉన్నారు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసం బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెను అది ఎరుగక బయలు వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళాలో అబ్రహాంకి తెలియదంట. కానీ మీరు చదివి ఉంటే పన్నెండు ఆదికాండం పన్నెండో అధ్యాయంలోని ఆ మాట మనకి చాలా వివరంగా ప్రభు మాట్లాడుతున్నారు.
ఆదికాండము పన్నెండో అధ్యాయం మొదటి మాటలో ఏముందంటే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నాలుగో వచనంలో ఏం రాసిందంటే, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. వెళ్ళుము, వెళ్ళెను. ఆ, దేవుడు ఏం చెప్పాడు? నేను నీకు చూపించు దేశమును అన్నాడు, కానీ ఫలానా దేశం అని చెప్పలేదు చెప్పలేదు. నేను ఏదైతే దేశాన్ని నీకు చూపిస్తానో ఆ దేశం నీకు స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు. నమ్మాడు అబ్రహాం. నమ్మి మరి ఆయన చూపించిన దేశానికి మరి అప్ప బయలుదేరిపోయాడంట. తన భార్యను తీసుకెళ్తూ ఉంటే తన అన్న కుమారుడైన లోతు కూడా, పెదనాన్న నేను కూడా వస్తాను అంటే సరే అని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇగో విశ్వాసం బట్టి విశ్వాసం బట్టి అబ్రహాము మరి తను ఎక్కడికి వెళ్ళవలెనో అది తెలియకుండానే మరి లో పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసం బట్టి అతడును అతనితో వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అను వారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో ప్రవాసులైరి. వింటున్నారా? ఆయన మాత్రమే కాదంట, ఆయన వారసులైన ఇస్సాకు, ఇస్సాకు వారసుడైన ఇశ్రాయేలు, ఇశ్రాయేలు వారసులైన మరి పన్నెండు మంది గోత్రకర్తలు, వీళ్ళందరూ కూడా ఏదైతే వాళ్ళ మరి పితరుడైన అబ్రహాము నడిచారో ఆ మార్గంలోనే నడిచారంటండి. ఆయన ఎంత గొప్ప విశ్వాసి అంటే ఆయన మాత్రమే కాదు, ఆయన తర్వాత వారి తరాలను కూడా సిద్ధం చేశాడు. ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నిన్ను అడుగుతున్నాడు. మరి నిన్ను చూసినప్పుడు అలాంటి విశ్వాసం కలుగుతుందా జనానికి? ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే తండ్రి ప్రవర్తన వల్ల మరి బిడ్డలు మారు మనసు పొందరు. ఒక ఇంటిలో ఒక తండ్రి గారు ఉన్నారు. ఆయనకి ఇద్దరు కుమారులు. ఒక ఆయన వాళ్ళ నాన్నగారిని చూసి చెడిపోయాడు, ఒక ఆయన వాళ్ళ నాన్నగారిని చూసి బాగుపడ్డాడు. ఏంటి ఒక ఆయన నాన్నగారిని చూసి చెడిపోయాడు, ఒక ఆయన నాన్నగారిని చూసి బాగుపడ్డాడు అంటే, వాళ్ళ నాన్నగారు పరమ తాగుబోతు, తాగుబోతు. తెల్లవారు లెగిస్తే పడుకున్నంత వరకు తాగడమే, మళ్ళీ మెలకు వస్తే తాగడమే పని. అంత దరిద్రపు జీవితం అన్నమాట. ఆ జీవితాన్ని చూసి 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 ఒక కుమారుడైతే ఆయన కూడా తాగుబోతు అయిపోయాడు. ఎందుకంటే ఆయన ద్వారానే తెప్పించుకునేవాడు ఆయన ఆ యొక్క మద్యాన్ని. మొదట చిన్నప్పుడు ఏదో చాక్లెట్లకో బిస్కెట్లకో డబ్బులు ఇచ్చి తెప్పించుకునేవాడు. ఆ పిల్లోడు పెరుగుతున్న కొద్దీ పెరుగుతున్న కొద్దీ చాక్లెట్లు కాస్త మారిపోయినాయి.
చాక్లెట్లు కాస్త సిగరెట్లుగా మారిపోయినాయి ఆ బుడ్డోడికి కూడా. తర్వాత ఆ మందులో కొంత మందు ఆయన కూడా తీసుకోవడం మొదలుపెట్టాడు. ఆ మద్యాన్ని ఆయన కూడా సేవించడం మొదలుపెట్టాడు. వాళ్ళ నాన్నగారిని చూసి ఆయన కూడా పెద్ద తాగుబోతులా తయారయ్యాడు. అలా అటు తమ్ముడిని ఇటు తండ్రి గారిని చూసిన వాళ్ళ అన్నగారైతే, వీళ్ళిద్దరు ఇంతగా చెడిపోయారే, అందుకు కారణం మా నాన్నే కదా అని తెలుసుకొని వాళ్ళ నాన్నను బట్టి ఇక ఎప్పుడు కూడా ఇలాగ మనం జీవించకూడదని ఆయన తను తాను కాపాడుకున్నాడు. తను తాను మరి పరిశుద్ధంగా జీవించడానికి ఆ అలాంటి చెడ్డ అలవాట్లు, చెడ్డ అభ్యాసాల నుంచి దూరపరుచుకున్నాడు. వాళ్ళిద్దరినీ అడిగినప్పుడు ఇద్దరు అంటారు, నేను ఇలా చెడిపోవడానికి కారణం మా నాన్న అని ఒకడంటే, నేను ఇలా బాగుపడ్డానికి కారణం మా నాన్నే, వాళ్ళని చూసి అలా ఉండకూడదని నేను అనుకున్నాను అంటాడు. ఈ రోజున అబ్రహాము తన బిడ్డల్ని ఎలా పెంచాడంటే చూడండి, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ప్రభు ఒక మాట వ్రాయించారు. ఏమనంటే, అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలంగా భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడును. ఎట్లనగా, వినండి, ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారిని ఆజ్ఞాపించునని నేను ఎరిగి ఉన్నాను అని దేవుడు అనుకుంటున్నాడంట. ఏమనుకుంటున్నాడు? తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించును. బ్రతిమలాడరు, ఆజ్ఞాపిస్తారంట. అబ్రహాం గారు ఏ ఇలా ఉండాల్సిందే. ఆయన ఎంత ఆజ్ఞాపిస్తారంటే, దేవుడు సున్నతి పొందమంటే ఆ తెల్లవారి సున్నతి పొందుదాం పదండి అని చెప్పేసి మొత్తం పని వాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అందరికీ సున్నతి చేసి వదిలేశాడు. ఏమండి, ఆజ్ఞాపిస్తాడు. దేవుడు ఏది చెప్పినా అది వెంటనే తన ఇంట్లో జరిగేలా చూసుకుంటాడు. తర్వాత చేద్దాంలే, ఇప్పుడు వద్దులే, పిల్లలు వింటారో వినరో అని ఎంత మాత్రం మోమాట పడే విధానమే లేదు. ఈ రోజున నిన్ను చూస్తే మరి జనానికి విశ్వాసం కలుగుతుందా? నిన్ను చూస్తే మరి హానోకు లాంటి మరి అర్పణ కలిగిన మరి మనసు నీకుందని తెలుసుకుంటున్నారా? నిన్ను చూస్తే మరి నోవాహులాగా వెంటనే చెప్పింది చేసేవాడిగా ఉన్నట్టు చూస్తున్నారా? నిన్ను చూస్తే అబ్రహాం వలె సొంత ఇంటిని, సొంత జనాంగాన్ని, బంధువుని, ఊరిని విడిచిపెట్టి లేచిరా అంటే వచ్చేవాడిగా ఉన్నావా? ఒకవేళ అలాగ లేకపోతే నిన్ను చూసి ఏం నేర్చుకోవాలి? నీకు క్రైస్తవుడు అని పేరే కానీ నిన్ను చూసి ఎవరైనా ఏం నేర్చుకోవాలి? ఈ రోజున చెప్పు, ఈ రోజున చెప్పు, నువ్వు ఎవరు? విశ్వాసివేనా లేక విశ్వాసి అని పేరు గలవాడువా?
ఒకవేళ అంత విశ్వాసాన్ని కోల్పోయి ఉంటే ఈ లోకపు పోకడలోని చూస్తూ ఉండగానే ఏం చేస్తారంటే, లో చాలామంది యొక్క అవిశ్వాసపు పనులు సంఘంలోనే వారిని చూసినప్పుడు మంచి విశ్వాసులు కూడా చెడిపోతారు చెడిపోతారు. అలాగ నువ్వు ఉంటే ఇప్పుడే దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించి యేసు వైపు చూడు, మరలా నీలో విశ్వాసం పెరుగుతుంది. ఆయనను కలిగి ఉన్న భక్తుల వైపు చూడు, నీలో విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసము లేకుండా దేవునికి నువ్వు ఇష్టడిగా ఉండలేవు. దేవునికి ఇష్టడిగా ఉండని వారు మరి మధ్యలోనే మరి ఆ యొక్క అరణ్య ప్రయాణంలోనే రాలిపోయారని మరి కొరింథీ పత్రిక పదో అధ్యాయం మనం చదువుతాం. అలాగే రాలిపోయే వారంగా మనం ఉండొద్దు. దేవుడు చూపించిన ఆ కనాను దేశానికి అబ్రహాం ఎలాగైతే చేరుకున్నాడో అలాగే మనం చేరుకుందాం. దేవుడి వాక్యము మన వెనికిడిలో దీవించునుగాక. Praise the Lord. వందనాలండి. చిన్న ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా దేవా, నమ్మకం కలిగిన నా ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈ సమయంలోనైనా ఈ మంచి ప్రశస్తమైన లేఖనాన్ని ప్రభువా అయ్యా మమ్మల్ని మేము ఒక్కసారి మరలా పరిశీలించుకోవడానికి మీరు మాట్లాడినందుకు వందనాలు. ఇగో ప్రభువా, మేము విశ్వాసం గలవారమై ఉన్నామో లేదో అని మమ్మల్ని మేమే పరిశీలించుకోవడానికి పరీక్షించుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. మరలా నా తండ్రి విశ్వాసములో నుంచి తొలగిపోకుండా స్థిరంగా ఉండడానికి కృప చూపించండి. ఈ వాక్యము ఎంతమంది అయితే విన్నారో వాళ్ళందరినీ ఒకసారి మరలా పురిగొల్పమని, విశ్వాసంలో స్థిరపరచమని, దీవించమని ఈ ప్రార్థన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. Praise the Lord. వందనాలండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఒకసారి మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఈ వాక్యము విన్నారు, మరి లైక్ చేయండి. అలాగనే మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో ఒకసారి పరిశీలించుకోండి. సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితుల్ని మరి బంధువుల్ని ఈ యొక్క ఛానల్ krupavartha ఛానల్ని పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. వందనాలు.